నమస్తే, welcome to today tomorrow channel. నేను నరేష్. ప్రజాయుద్ధ నౌక gaddar గారు మరణించి దాదాపు నాలుగు రోజులు గడుస్తుంది. ఈ క్రమంలో సోషల్ మీడియా వేదికగా చాలా మంది నెటిజన్లు ఆయన గురించి, ఆయన జీవితం ఎలా ప్రారంభమైంది అనే విషయాలు తెలుసుకోవడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఈ క్రమంలో gaddar గారి గురించి ఒక ప్రస్తావన పైకొచ్చింది. బండెనుక బండి గట్టు అని చెప్పేసి ఆ సాంగ్లో దొర ఎవడురో దొర పీకుడేందిరో అని చెప్పేసి ఆయన దొరల పాలన గురించి ఈ రోజే కాదు, ఆయన ఎంగేజ్ నుంచే పాటలు పాడడం ప్రారంభించాడు. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తుంది దొరలనే చెప్పుకోవాలి. ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది వెలమ సామాజిక వర్గం, అంటే దొరలు అని కూడా అంటారు. అయితే దొరల పైన దొరలకు వ్యతిరేకంగా ఆయన పాటలు పాడినప్పటికీ ఈరోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన అంతిమయాత్ర కానీ దహన సంస్కారాలను ప్రభుత్వ అధికార లాంఛనాలతో ఆయన జరిపించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే చాలా వరకు ఎల్బీ స్టేడియం నుంచి gaddar గారి అంతిమయాత్ర ప్రారంభమైనప్పటి నుంచి కూడా అందరూ ఇంతకీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వస్తారా రారా అని అనుకునే క్రమంలో అల్వాల్లోని ఆయన నివాసానికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వస్తున్నారని చెప్పేసి అక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లను అక్కడ పోలీసులు అధికారులు నిర్వహించారు. అయితే కేసీఆర్ గారు gaddar గారి భౌతిక గాయాన్ని సందర్శించి నివాళులర్పించి ఆయన సతీమణి కొడుకు సూర్యకిరణ్తో కూడా ఆప్యాయంగా మాట్లాడారు కేసీఆర్. అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా gaddar గారు చనిపోయినప్పటికీ కేసీఆర్ గారికి ఆయన సామాజిక వర్గానికి వ్యతిరేకంగా పాటలు పాడినప్పటికీ కేసీఆర్ గారు gaddar గారి దహన సంస్కారాలను అధికారుల లాంఛనాలతో నిర్వహించారు, గ్రేట్ కేసీఆర్ అని చెప్పేసి అందరూ అంటున్నారు. ఒక్కసారి గమనిస్తే గనక gaddar గారికి కేసీఆర్ గారికి పడదా అనే విషయాన్ని మనం ఒకసారి గమనిస్తే gaddar గారు ఆయన తెలంగాణ ఆకాంక్షతో ఎన్నో పాటలు పాడి తెలంగాణ ప్రజల్లో జవసత్వాలను లేపారు. ఇక్కడ కేసీఆర్ గారు కూడా తన మాటతో తెలంగాణ ప్రజలను ఏకతాటిపైకి తీసుకొచ్చారు. ఆయనది పాట అయితే కేసీఆర్ గారిది మాట. సో ఇద్దరు కూడా తెలంగాణ గురించే కొట్లాడారు. అక్కడ gaddar గారు గజ్జగట్టి పాట పాడితే ఇక్కడ కేసీఆర్ గారు సభల్లో సమావేశాల్లో మాటల తూటాలు పేల్చారు. అయితే gaddar గారు రాజకీయాల్లోకి వస్తున్నారు, ఈసారి ఒక పార్టీని ప్రారంభించబోతున్నారు, గజ్వెల్ నుంచి పోటీ చేస్తున్నారు, కేసీఆర్ పైనే తన యుద్ధం ప్రకటించారు. కానీ ఆయన పార్టీకి పెట్టకముందే ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. కేసీఆర్ గారి గురించి ఒకసారి మాట్లాడితే కనుక గతంలో gaddar గారు కెసిఆర్ గారు చాలాసార్లు కలిసి ప్రయాణించాలనుకున్నా కూడా రెండు వేల పద్నాలుగులో అది కుదరలేదు. తెలంగాణ ప్రజా ఫ్రంట్ పేరుతో దాదాపు రెండు వందలకు పైగా సంఘాలను ఏర్పాటు చేసి ఆ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం gaddar గారు చేసినా కానీ అప్పటికే తెలంగాణ కళ సాకారం అయిపోయి అందరూ కూడా టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితికి ఆ ఓటు వేయాల్సిందిగా కోరగా ఆ తెలంగాణ పేరుతో మరొక రాజకీయ పార్టీ అవతరిస్తే అది తెలంగాణ సమాజానికే తీరని ముప్పు అని చెప్పి గమనించి ఆ అడుగును వెనక్కి వేశారు gaddar గారు. ఇక తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన తర్వాత అందరూ కూడా ఆ ప్ర ఆ గవర్నమెంట్ని ఆ పార్టీని గెలిపించి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేసే విధంగా ప్రజలందరూ కూడా ఓటు వేశారు. ఇక ఆ తర్వాత gaddar గారు కెసిఆర్ గారు ఎక్కడ కూడా కలవలేదు. అయితే పది సంవత్సరాల తర్వాత మరి gaddar గారు తెలంగాణ ఎందుకోసమైతే తెలంగాణ రావాలని కోరుకున్నామో ఆ కళ నెరవేరలేదు, కావున ప్రజలు ఇంకా వాళ్ళ ఆకాంక్షలు నెరవేరలేదు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అని చెప్పేసి ఆయన పార్టీ పెట్టే ప్రయత్నం చేశారు. భవిష్యత్తులో కొద్ది రోజుల్లో ఆయన పార్టీ పెట్టే అవకాశం కూడా ఉంది. జాతీయ స్థాయిలో ఆయన ఒక పార్టీ పెట్టబోతున్నారు. జాతీయ స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను ఏకం చేయబోతున్నారు. ప్రతి గూడెము ప్రతి పల్లె వెళ్ళేసి gaddar గారు పాటలు వినిపించి దేశ జాతీయ స్థాయిలో కాంగ్రెస్తో అలయన్స్ అయ్యే అవకాశం ఉందని కూడా షికార్లు కొట్టాయి పుకార్లు. అయితే ఈ నేపథ్యంలో gaddar గారు చనిపోయిన తర్వాత కెసిఆర్ రాక అనివార్యమైంది, తప్పక కెసిఆర్ వచ్చాడు గద్దర్ని చూడ్డానికి, ఆయన భౌతిక గాయానికి నివాళులర్పించడానికి కెసిఆర్ రావడం తప్పలేదు, ముందుగా ఆయన రావాలనుకోలేదు అని చెప్పేసి చాలా మనకి వీడియోలు వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఒక్కసారి గమనిస్తే కెసిఆర్ gaddar గారి దళిత జాతికి ఏం చేశారని గమనిస్తే కనుక ఎంతోమందికి దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంతోమందికి ఆయన ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాడు. ముఖ్యంగా gaddar గారి అక్క కుమారుడు క్రాంతి కిరణ్, ఆయనకు కూడా కెసిఆర్ గారు మొన్న రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక కార్పొరేషన్ల చైర్మన్లు అయితేనేమి ఎంతోమంది దళితులకే కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వడం, ఏదైతే ఆ gaddar గారు భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ పీఠికను చేతిలో పట్టుకొని తిరిగితే కెసిఆర్ గారు ఏకంగా హైదరాబాద్ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల భారీ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
అదే కాక అదే కాకుండా దళితుల జీవితాల్లో వెలుగు నింపడానికి ఏకంగా పది లక్షల రూపాయల దళిత బంధుని ప్రకటించి gaddar గారి సామాజికమైనటువంటి దళితులకు ఆయన ప్రతి నియోజకవర్గంలో దళితులకు దళిత బంధు పది లక్షల రూపాయల వ్యాపారాన్ని పెట్టించారు. అదే కాకుండా బీసీలకు కూడా లక్ష రూపాయల బీసీ బంధు కూడా ఆయన ప్రకటించి ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఒక్కసారి gaddar గారు ఆయన రోజు చూస్తుంటే ఆయన బయటికి వెళ్ళినప్పుడు ఒక కర్ర, ఆ కర్రకు నీళ్ళు లాల్ రంగు జెండాలతో పాటు బీసీకి సంబంధించినటువంటి బౌద్ధ మతానికి చెందినటువంటి రంగు బట్టలను కూడా ఆయన కట్టకు కట్టుకోవడం జరిగింది. ఏదైతే gaddar గారు చివరి వరకు ఆకాంక్షించారో కెసిఆర్ గారు ఆ జాతికి ఏదైతే gaddar గారు కావాలనుకుందో కెసిఆర్ గారు చేసి చూపించారు. అయితే gaddar కెసిఆర్ వేరువేరు కాదు, వాళ్ళ అడుగులు వేరైనప్పటికీ కూడా gaddar గారు కన్న కలను కెసిఆర్ గారు రాజ్యాధికారం చేజిక్కించుకొని ఆయన చేయడం జరిగింది. కానీ కొంతమంది సోషల్ మీడియా వేదికగా gaddar గారు ఆ gaddar గారిని వ్యతిరేకించారు కెసిఆర్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో వాటికి అన్నిటికీ సమాధానంగా మా ఛానల్లో ఈ వీడియోను మేము పొందుపరచడం జరిగింది.